Hello everyone, welcome back to VRR tutorials. నేను కృష్ణారెడ్డి. ఈ వీడియోలో మనం ప్రతిరోజు చేసే పనుల్ని హిందీలో ఎలా చెప్పాలి అనేది నేర్చుకోవడం కోసం కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడబోతున్నాం. ఇప్పటికే మనం లాస్ట్ 2 సెషన్స్లో మనం ప్రతిరోజు చేసే పనుల్ని చెప్పడానికి సామాన్య వర్తమాన కాలం అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అన్నమాట. ఈ సింపుల్ ప్రెజెంట్ టెన్స్ సంబంధించిన సెంటెన్సెస్ ఎలా ఫ్రేమ్ చేయాలనేది నేర్చుకోవడం జరిగింది. అంటే ఒక పురుషుడు ఎలా చెప్పాలి, స్త్రీ ఎలా చెప్పాలి, లేదా ఎక్కువ మంది గురించి మనం మాట్లాడేటప్పుడు ఎలా చెప్పాలి, ఇలా చాలా చాలా డిఫరెంట్ వేరియేషన్స్ మనం చూస్తూ వచ్చాం కదా. సో ఈ సెషన్లో మనం ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడబోతున్నాం. స్టార్ట్ చేద్దాం మరి. సో మనం ఫస్ట్ సెంటెన్స్ చూద్దాం. తుమ్ క్యా కర్తే హో. తుమ్ క్యా కర్తే హో అంటే అర్థం ఏంటంటే నువ్వు ఏం చేస్తావు అని ఎవరినైనా కూడా ఒక పర్సన్ అడగడానికి, నువ్వేం చేస్తావు అని అడగడానికి, చేస్తావు అని అడగడానికి కానీ ఒక పర్సన్ గురించి మనం మాట్లాడడానికి, అంటే మన ఎదురుగా ఉన్న ఒక పర్సన్ గురించి నువ్వేం చేస్తావు అని అడగడానికి తుమ్ క్యా కర్తే హో అని అడగొచ్చు అనమాట. తుమ్ నువ్వు, క్యా ఏమిటి, కర్తే హో చేస్తావు, తుమ్ క్యా కర్తే హో అలా. అదే తుమ్ క్యా కర్తే హో అంటే మీరు ఏం చేస్తారు అని అర్థం కూడా వస్తుంది అనమాట. అంటే మనం మన ఎదురుగా ఎక్కువ మంది ఉన్నారనుకోండి, ఓకే, మీరందరూ ఏం చేస్తారు, మీరేం చేస్తారు అనే అర్థంలో కూడా మనం తుమ్ క్యా కర్తే హో అనేది యూజ్ చేయొచ్చు అనమాట. Very nice. Next, కహా రహతే హో. తుమ్ నువ్వు, కహా ఎక్కడ, రహతే హో ఉంటావు, రెహనా అంటే ఉండడం. ఓకే, ఇక్కడ తుమ్ వచ్చింది కాబట్టి మన ఎదురుగా ఉన్న వ్యక్తి జంట అనుకుంటున్నాం కాబట్టి తుమ్ క్యా కర్తే హో, తుమ్ కహా రహతే హో, ఇలా తే యాడ్ చేస్తున్నాం మనం. అర్థమైందా? ఒకవేళ అదే మనం లేడీ అనుకోండి, లేడీని అడుగుతున్నాం, ఇవే ప్రశ్నలు మనం లేడీని అడుగుతున్నాం. ఇప్పుడు ఏం చెప్తాం మనం? తుమ్ క్యా కర్తీ హో అంటాం, తుమ్ కహా రహతీ హో అంటాం, తుమ్ కహా రహతీ హో, తుమ్ క్యా కర్తీ హో అని మనం చెప్పొచ్చు అనమాట. నువ్వు ఎక్కడుంటావు, నువ్వు ఏం చేస్తావు అని చెప్పే అర్థంలో. నెక్స్ట్, my Doordarshan దేఖ్తా who. నేను దూరదర్శన్ చూస్తాను. My Doordarshan, Doordarshan, దేఖ్తా who చూస్తాను, నేను దూరదర్శన్ చూస్తాను. ఇక్కడ ఎవరు చెప్తున్నట్టు అర్థం వస్తుంది? ఇక్కడ నేను అనేది ఎవరు చెప్తున్నట్టు అర్థం వచ్చింది మీకు? ఎవరు చెప్తున్నట్టు అర్థమైంది మీకు? ఒక జెంట్ చెప్తున్నాడు అర్థమైంది, ఎందుకంటే ఇక్కడ తా ఉంది కాబట్టి. అదే ఒక లేడీ అనుకోండి, ఏం చెప్తుంది ఆవిడ? టీ అని చెప్తుంది అనమాట. టీ అని చెప్తుంది. అర్థమైందా? అంతే, చాలా ఈజీ, చాలా చాలా ఈజీ. నెక్స్ట్, సీత తుమ్ క్యా కర్తీ హో. సీత నువ్వు ఏం చేస్తావు? సీత నువ్వు ఏం చేస్తావు? సీత తుమ్ క్యా కర్తీ హో. చూసారా, ఇక్కడ సీత లేడీ కాబట్టి కర్తీ, తీ వచ్చింది, ఈకారాంత శబ్దం అయిన తీ వచ్చింది. క్లియరా? Very good. Next, my Hindi పడతీ who. My Hindi పడతీ who అంటే నేను హిందీ చదువుతాను, చదువుతాను. ఇక్కడ మై అనేది ఎవరైనా అర్థం చేసుకోవాలి, స్త్రీయా పురుషుడా? ఇక్కడ తీని బట్టి మనకు అర్థమవుతుంది. ఇక్కడ ఎవరైతే నేను అని చెప్తున్నారో ఈమె స్త్రీ అని మనకు అర్థం అవుతుంది, ఎందుకంటే ఇక్కడ తీ యూజ్ చేశారు కాబట్టి. క్లియరా? Very good. అదే ఒక జెంట్ చెప్పాలంటే నేను హిందీ చదువుతానని చెప్పాలనుకున్నప్పుడు ఎలా చెప్తాడు? మై హిందీ పడతా హూ అని చెప్తాడు. ఓకే, నెక్స్ట్, ఆప్ క్యా కర్తే హై. ఆప్ తమరు, క్యా ఏమి, కర్తే హై చేస్తారు. ఆప్ క్యా, సారీ, ఆప్ క్యా ఖాతే హై. ఆప్ క్యా ఖాతే హై అంటే తమరు ఏమి తింటారు. ఖానా అంటే తినడం కదా. ఖాతే హై, ఆప్ తమరు, క్యా ఏమి, ఖాతే హై తింటారు. ఆప్ క్యా ఖాతే హై, తమరు ఏం తింటారు అని అడుగుతున్నాం.
నెక్స్ట్, హమ్ ఆమ్ ఖాతే హై. హమ్ అంటే మేము లేదా మనము, ఆమ్ ఖాతే హై మేము మామిడి పండు తింటాం. ఆమ్ అంటే అర్థం ఏంటంటే మామిడి పండు అని అర్థం వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, యాక్చువల్గా ఆమ్ అనే దానికి హిందీలో రెండు అర్థాలు ఉన్నాయి. ఆమ్ అంటే ఒకటి మామిడి పండు అని అర్థం వస్తుంది అనమాట. ఓకే, మామిడి పండు అనే అర్థాన్ని మనం తీసుకురావచ్చు. ఓకే, అదే ఇంకొక అర్థం ఏంటంటే సాధారణం అనే అర్థం వస్తుంది. మీకు అరవింద్ కేజ్రీవాల్ ఆయనది పార్టీ తెలుసా మీకు? పార్టీ పేరేంటి? ఆమ్ ఆద్మీ పార్టీ. అంటే అర్థం ఏంటి? మామిడి పండు మనిషి పార్టీ అనా? అంటే ఆమ్ అంటే మామిడి పండు, ఆద్మీ అంటే మనిషి, ఆమ్ ఆద్మీ అంటే మామిడి పండు మనిషి పార్టీ. ఇదేంటిది మామిడి పండు మనిషి పార్టీని పెట్టుకున్నారంటే పేరు అనుకుంటారా మీరు? అది ఆమ్ అంటే ఇక్కడ మామిడి పండు అని అర్థం రాదనమాట. ఏం అర్థం వస్తుంది? ఆమ్ అంటే వేరొక పది, వేరొక అర్థం ఉంది. అదేంటంటే సాధారణ అని అర్థం అనమాట. ఓకే, సాధారణ. ఓకే, సాధారణం అనమాట. సాధారణం. ఓకే, సాధారణ మనిషి పార్టీ అది. ఆమ్ ఆద్మీ పార్టీ అంటే అర్థం ఏంటి? ఒక సాధారణ మనిషి పార్టీ అనమాట. మనలాంటి ఒక జనరల్ పీపుల్ పార్టీ అనే అర్థంలో వాళ్ళు ఆ టైటిల్ ఇవ్వడం జరిగిందనమాట. ఆమ్ అంటే మామిడి పండు అని అర్థం వస్తుంది, సాధారణం అనే అర్థం వస్తుంది, రెండు అర్థాలు వస్తాయి. సో అది సాధారణ మనిషి పార్టీ అనమాట. ఓకేనా? అంటే కామన్ మ్యాన్ పార్టీ అన్న ఉద్దేశంతో వాళ్ళు అలా పేరు పెట్టడం జరిగింది. చూసారా? హమ్ ఆమ్ ఖాతే హై, మేము మామిడి పండు తింటాము. ఖాతే హై, ఇక్కడ హమ్ వచ్చింది కాబట్టి ఎక్కువ మంది గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి హమ్ ఖాతే హై మేము తింటాము. ఖాతే హై మేము తింటాము. క్లియరా? Very nice. Next, Rahul Maidan మే ఖేల్తా హై. రాహుల్ మైదాన్, మైదాన్ అంటే ప్లే గ్రౌండ్ అనమాట. ప్లే గ్రౌండ్ లో ఆడతాడు. ఇక్కడ ఒక చూడండి చిన్న స్పెల్లింగ్ మిస్టేక్ ఉంది ఇక్కడ, టైపింగ్ ఎర్రర్ అనమాట. చూడండి, మే అని వచ్చింది. రాహుల్ మైదాన్ మే అని రావాలి. యాక్చువల్ గా ఏం రావాలి ఇక్కడ? మే రావాలి. మైదాన్ మే ఖేల్తా హై అని రావాలి. రాహుల్ మైదాన్ మే ఖేల్తా హై, రాముడు మైదానంలో ఆడతాడు, ఆడతాడు అని అర్థం. నెక్స్ట్, ఆప్ క్యా కామ్ కర్తే హై. ఆప్ క్యా కామ్ కర్తే హై, మీరు ఏ పని చేస్తారు? క్యా కామ్, క్యా కామ్ అంటే ఏ పని, క్యా కర్తే హై ఏం చేస్తారు, క్యా కామ్ కర్తే హై ఏం పని చేస్తారు. క్యా సరళ గాతి హై, గానా అంటే పాడడం, గాతి హై అంటే పాడుతుందా, క్యా సరళ గాతి హై అంటే సరళ పాడుతుందా, సరళ పాడుతుందా, ఓకే అని అర్థం వస్తుంది అనమాట. నెక్స్ట్ చూడండి, క్యా తుమ్ దూరదర్శన్ దేఖ్తే హో, నువ్వు దూరదర్శన్ చూస్తావా? క్యా తుమ్ దూరదర్శన్ దేఖ్తే హో అంటే నువ్వు దూరదర్శన్ చూస్తావా, చూస్తావా? నహి మే దూరదర్శన్ నహి దేఖ్తా, లేదు నేను దూరదర్శన్ చూడను, చూడను, చూడడం లేదు, నేను చూడను, చూడను. మే దూరదర్శన్ నహి దేఖ్తా, నేను దూరదర్శన్ చూడను. మే దూరదర్శన్ దేఖ్తా హూ, నేను దూరదర్శన్ చూస్తాను. మే దూరదర్శన్ నహి దేఖ్తా, నేను దూరదర్శన్ చూడను. ఓకే, నెక్స్ట్ దూరదర్శన్ అంటే it's a channel. Okay, Doordarshan అనే ఛానల్. My ఏం చెప్పొచ్చు? స్టార్ స్పోర్ట్స్ నహి దేఖ్తా, నేను స్టార్ స్పోర్ట్స్ చూడను. ఓకే, సో ఇలా ఏదైనా కూడా మే ఫిల్మే నహి దేఖ్తా, నేను సినిమాలు చూడను. ఇలా ఏదైనా కూడా చూడడం గురించి మనం మాట్లాడదాం. మే టీవీ నహి దేఖ్తా, నేను టీవీ చూడను, ఇలా చెప్తాం అనమాట. నెక్స్ట్, వహ్ అక్బార్ నహి పడతా, అతను వార్తాపత్రిక చదవడు. అక్బార్, అక్బార్ అంటే వార్తాపత్రిక. అక్బార్ ఇక్కడ చూసారు నుక్తా ఉంది. నుక్తా ఎప్పుడైతే వచ్చిందో దాని అర్థం ఏంటంటే అది హిందీ పదం కాదనమాట. అక్బార్ అనేది హిందీ పదం కాదు, అది అరబిక్ పదమో, ఉర్దూ పదమో, లేదా ఫార్సీ పదమో, అంటే వేరే లాంగ్వేజ్ నుంచి హిందీలో ఎక్కువగా వాడబడుతున్న పదం ఇది. అక్బార్ అంటారు. అక్బార్ అంటే వార్తాపత్రిక అని అర్థం. మరి హిందీ పదం ఏముంది వార్తాపత్రిక అంటే సమాచార పత్ర అని చెప్తాం. సమాచార పత్ర అంటే వార్తాపత్రిక అనమాట. క్లియర్. నెక్స్ట్, వే షహర్ నహి ఆతే హై, వారు నగరానికి రారు. వారు నగరానికి రారు. వే షహర్ నహి ఆతే హై, వారు నగరానికి రారు. తుమ్ ఆజ్ నహి లిఖ్తీ హో, తుమ్ ఆజ్ నహి లిఖ్తీ హో, నువ్వు ఈ రోజు రాయవు లేదా మీరు ఈ రోజు రాయరు. ఒకళ్ళ గురించి మాట్లాడుతుంటే నువ్వు అనే అర్థంలో మనం తీసుకోవచ్చు. ఓకే, ఎక్కువ మంది గురించి మాట్లాడేటప్పుడు మీరు అనే అర్థంలో, అంటే ఎక్కువ మంది మన ఎదురుగా ఉన్న వాళ్ళు మీరు ఈ రోజు రాయరు అని చెప్పేటప్పుడు వాళ్ళందరూ లేడీస్ అయితే లిఖ్తీ హో అని చెప్తాం అనమాట. తీ అని చెప్తాం. అర్థమైందా? నెక్స్ట్, మే దూద్ నహి పీతా, నేను పాలు త్రాగను. మే దూద్ నహి పీతా, నేను పాలు త్రాగను. వే ఇడ్లీ నహి ఖాతే, వాళ్ళు ఇడ్లీ తినరు. వాళ్ళు ఇడ్లీ తినరు. వే ఇడ్లీ నహి ఖాతే, వాళ్ళు ఇడ్లీ తినరు. నెక్స్ట్, మా ఖానా బనాతి హై, మా అమ్మ, ఖానా వంట, బనాతి హై చేస్తుంది, అమ్మ వంట చేస్తుంది. మే చావల్ ఖాతా హూ, నేను అన్నం తింటాను. మై నేను, చావల్, చావల్ అంటే రైస్, బియ్యం అనే అర్థం వస్తుంది లేదా అన్నం అనే అర్థం కూడా వస్తుంది అనమాట. మే చావల్ ఖాతా హూ అంటే నేను అన్నం తింటాను అని చెప్తున్నాను. నేను అన్నం తింటాను. ఓకే, కిసాన్ ఖేతో మే కామ్ కర్తే హై. కిసాన్ అంటే రైతు, రైతులు. కిసాన్ అంటే అర్థం ఏంటంటే సింగులర్ రైతు అని చెప్పొచ్చు, లేదా రైతులు అని కూడా చెప్పొచ్చు అనమాట. కిసాన్ ఖేతో మే, ఖేతో మే అంటే అర్థం ఏంటి? పొలాల్లో. పొలాల్లో అని చెప్పడానికి ఖేత్ అంటే పొలం అనమాట. ఖేతో మే అంటే పొలాల్లో. పొలాల్లో కామ్ కర్తే హై పనిచేస్తారు, రైతులు పొలాల్లో పనిచేస్తారు. నెక్స్ట్, హమ్ పాట్ రట్తే హై. హమ్ మేము, పాట్ పాఠము, రట్తే హై అంటే బట్టి పడతాము, మేము పాఠం బట్టి పడతాము. రట్న అంటే అర్థం ఏంటి? కంఠస్థం చేయడం అనమాట. మేము పాఠం కంఠస్థం చేస్తామని చెప్తున్నాం. క్లియరా? నెక్స్ట్, దోబీ కపడే ధోతా హై. దోబీ, దోబీ అంటే చాకలి, ఒక వాషర్ మ్యాన్. కపడే, కపడే అంటే బట్టలు. ధోతా హై, ధోతా హై అంటే ధోనా అంటే ఉతకడం అనమాట. ధోతా హై ఉతుకుతాడు, చాకలి బట్టలు ఉతుకుతాడు. క్యా వహ్ కాఫీ పీతా హై, క్యా వహ్ కాఫీ పీతా హై అంటే అతను టీ త్రాగుతాడా? క్యా ఏమిటి, వహ్ అతడు, కాఫీ కాఫీ, పీతా హై త్రాగుతాడా? నహి వహ్ కాఫీ నహి పీతా, అతను కాఫీ త్రాగడు. నహి లేదు, వహ్ కాఫీ నహి పీతా అతను కాఫీ త్రాగడు. ఓకే, క్యా బస్ సమయ పర్ ఆతి హై, క్యా బస్ సమయ పర్ ఆతి హై, బస్ సమయానికి వస్తుందా? క్యా బస్ సమయ పర్ ఆతి హై, బస్ సమయానికి వస్తుందా? ఓకే, ఆప్ కిరాయా కితనా లేతే హై. ఆప్ తమరు, కిరాయా, కిరాయా అంటే అద్దె అనమాట, అద్దె. ఓకే, కితనా లేతే హై, కితనా అంటే ఎంత, లేతే హై అంటే తీసుకుంటారు. కితనా లేతే హై ఎంత తీసుకుంటారు? మీరు అద్దె ఎంత తీసుకుంటారు? కిరాయి ఎంత తీసుకుంటారు? సో ఇలా మనం 44th పేజ్లో ఉన్న చాలా ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ చూడడం జరిగింది. ఇవన్నీ కూడా ఏంటంటే సామాన్య వర్తమానకాలంలోకి వస్తాయన్నమాట. సామాన్య వర్తమానకాలు అంటే ప్రతిరోజు లేదా అలవాటుగా చేసే పనుల గురించి చెప్తాయన్నమాట. అర్థమైందా? రైతులు పొలాల్లో పనిచేస్తారు. రైతులు పొలాల్లోనే పనిచేస్తారు కదా, ఎప్పుడు ఎప్పుడు పొలాల్లోనే పనిచేస్తారు. ఓకే, అంతే కదా. నేను అన్నం తింటాను, నేను రోటీలు అవి తిన్నాను, నేను అన్నం తింటాను అని చెప్పేటప్పుడు ఏం చెప్తాం? మే చావల్ ఖాతా హూం అంటాం అనమాట. అలాగే నేను టీవీ చూస్తాను, టీవీ చూడను, మీరు ఏం చేస్తారు? ఓకే, సో ఇలా ఏదైనా కూడా ప్రతిరోజు లేదా అలవాటుగా చేసే పనుల గురించి మనం చెప్పేటప్పుడు, అలాగే ఎవరినైనా క్వశ్చన్ చేసేటప్పుడు క్యా వహ్ కాఫీ పీతా హై, అతను టీ త్రాగుతాడా, సారీ కాఫీ త్రాగుతాడా, అతను కాఫీ త్రాగుతాడా, ఇలా త్రాగుతాడా, ఓకే నేను త్రాగను, ఇలా మనం చేసే పనుల్ని ఒక పని చెయ్యమని చెప్పడం, చేస్తామని చెప్పడం, ఎవరైనా చేస్తారా అని క్వశ్చన్ చేయడం, వీటన్నిటికీ కూడా మనం సామాన్య వర్తమాన కాలం అంటే సింపుల్ ప్రజెంట్ టెన్స్ని యూజ్ చేస్తాం అనమాట. ఈ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఎలా సెంటెన్సెస్ ఫ్రేమ్ చేస్తారు అనేది తెలుసుకోవడం కోసం ఆల్రెడీ లాస్ట్ 3 సెషన్స్గా మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాం. సో ఇవన్నీ కూడా మీరు బాగా ప్రాక్టీస్ చేయండి సెంటెన్సెస్ అన్నీ కూడా. ఇంకా నెక్స్ట్ సెషన్లో మరిన్ని నేర్చుకోబోతున్నాం మనం.